తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు గురువారం విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో హాస్య నటులు శ్రీనివాసరెడ్డి సత్య సత్యం రాజేష్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు దర్శన అనంతరం వీరికి దేక్ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయం వెలుపల హాస్య నటులతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఉత్సాహం చూపారు ஆட்டோருக்கு ஆ டோருக்கு அண்ணா நீ முதல் ஃபோட்டோ அடிக்கணும் நான் శివాజీ ఫడే పంపిస్తా వేరే శివాజీన్యూ వచ్చారు వేరు అండి నడుచుకుంటే వచ్చాను నిలబడుద్దండి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటించో అప్పుడు ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూలోకి ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాం థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తాను నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ అది మ్యాట్ టూ ఆ సినిమా రిలీజ్ అవుతుంది పొలం తీసి స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే